నమస్తే అండి. Autism, A D H D, A D D, O C D ఈ స్పెక్ట్రమ్ డిజార్డర్ అండ్ డెఫిషియేట్కు మేము యాక్యూ ట్రీట్మెంట్స్ టీసీఎం వైద్య విధానంలో ట్రీట్మెంట్ చేస్తాము. ఈ ట్రీట్మెంట్స్ చేసి చాలా కేసుల్లో సక్సెస్ అయ్యాము, సక్సెస్ అవుతున్నాం, ప్రజెంట్ చేస్తూ ఉన్నాం కూడా. అసలు యాక్యూ ట్రీట్మెంట్స్ అంటే ఏంటి? యాక్యూ ట్రీట్మెంట్స్ అంటే అందరికీ తెలిసింది ఏంటంటే యాక్యుపంక్చరు, యాక్యుప్రెషర్, ఈ రెండే తెలుసు. ఈ యాక్యుపంక్చర్ అనే వైద్య విధానం తప్పు కాదండి. ఎట్లా పడితే అట్లా చాలామంది రెండు వందల రూపాయలకి, వంద రూపాయలకి, ఇప్పుడు డాక్టర్ లేకుండా మెడికల్ షాప్కి వెళ్ళి మనం అన్న తలనొప్పి వచ్చిందన్న ఏదో ఒక ట్యాబ్లెట్ ఇవ్వు అని అంటే అతను ఏదో ఒక ట్యాబ్లెట్ ఇస్తాడు, తన దగ్గర ఉంది. జనరిక్ మెడిసిన్ కావచ్చు, లేకపోతే ఒరిజినల్ కంపెనీ అథారిటీ కలిగి ఉన్న ట్యాబ్లెట్ అవ్వచ్చు. మనం అతన్ని నమ్మి వేసుకుంటాం. ఇదే విధానంగా ఏం చేస్తున్నారు అంటే మిస్టేక్స్ ఎక్కడైనా ఉన్నాయండి, మనమే అబ్జర్వ్ చేసుకోవాలి. ఎలా అంటారా, ఇప్పుడు వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉంది అనేది మనం గమనించుకోవాలి ఒక డాక్టర్తో కానీ ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు. ఈ నీడిల్ గుచ్చేయడమే కదా అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ నాలుగు పాయింట్లు గుచ్చేసేసి ఒక రెండు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు తీసేసుకుని చాలా తప్పుదోవ పట్టిస్తున్నారు. దయచేసి ఇది మంచిది కాదు. ఎందుకంటే చాలా సక్సెస్ అనేది ఈ యాక్యుపంక్చర్ విధానము, యాక్యూ ట్రీట్మెంట్స్ విధానాల్లో ఉంది. ఇదేమీ వేరే దేశపు యొక్క వైద్య విధానం కాదండి, మన ఇండియన్ యొక్క, మన భారతదేశం యొక్క వైద్య విధానం. పూర్వకాలపు రోజుల్లోకి వెళ్ళి మనం ఒక్కసారి రీసెర్చ్ చేస్తే చాలా అద్భుతమైన విషయాలు తెలుస్తాయి. ఇప్పుడు మనకేం చేశారు అని అంటే మన పెద్దవాళ్ళు వీళ్ళు ఎలాగో చెప్పిన మాట వినరు అని చెప్పేసి వాళ్ళు సాంప్రదాయంలో ఇన్బిల్ట్ చేసేసారు ఈ వైద్య విధానాన్ని. ఎలా అంటారా, మెడలో తాళిబొట్టు మనం బంగారం వేసుకుంటాం. ఎందుకు బంగారం మెటల్నే వేసుకోవాలి? ఏ ఐరన్, కాపరు, బ్రాస్ మెటల్తో వేసుకుంటే కాదా? కుదరదా? బంగారం అనే లోహం ఏం చేస్తుందంటే మన శరీరం మీద ఉన్నప్పుడు అక్కడ ఉన్న శరీరం సెల్స్ నుండి లంగ్ యొక్క ఎనర్జీని ఎక్కువ టోనిఫికేషన్ చేస్తూ ఉంటుంది. అంటే లంగ్ యొక్క శక్తి తగ్గకుండా దాని వంతు ప్రయత్నం అది చేస్తూ ఉంటుంది. ఇలా ఏ ఆభరణం ఎందుకు ధరించాలి, ఏ రంగు ఎందుకు ధరించాలి అనేది మనకి ఇది ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పారు. కానీ దానికి కారణాలు వివరించలేకపోయారు. రా రాబోయే కాలంలో కూడా ఎవరికీ సరిగ్గా తెలియట్లా. వైట్ ఎందుకు ధరించాలి, రెడ్ ఎందుకు ధరించాలి, ఆరెంజ్ కలర్ ఎందుకు ధరించాలి, ఇట్లా అన్నమాట.
ఇది మన పూర్వీకులు ఇచ్చిన మనకు ఒక గొప్ప వైద్య విధానం అండి యాక్యూ ట్రీట్మెంట్స్ అనేది. కాలికి మెట్లు ఎందుకు పెట్టుకోవాలి, వెండి లోహాన్ని ఎందుకు వాడాలి, ఇలాంటివి రాబోయే వీడియోల్లో తెలుసుకుందాం. చాలా గొప్ప వైద్య విధానం అండి యాక్యూ ట్రీట్మెంట్స్ అనేది. ఎందుకు అనంటే నేను నా రీసెర్చెస్లో ఈ నా ఇప్పుడు నాకు ఫార్టీ ఫోర్ ఇయర్స్, ఈ ఫార్టీ ఫోర్ ఇయర్స్లో నేను హ్యాపీగా సంతోషంగా నా లైఫ్ని నేను లీడ్ చేస్తున్న దాన్ని ఎందుకు ఆరు సంవత్సరాల నుంచి ఈ వైద్య విధానం మీద రీసెర్చ్ చేస్తున్నాను అనంటే దీనిలో ఉన్నన్ని బెస్ట్ రిజల్ట్స్ నాకు ఎక్కడా కనపడలేదు. మీరు కూడా ఒకసారి రీసెర్చ్ చేయండి. మన పూర్వీకులే మనకు చెప్పారు ఏమనంటే బుద్ధిమాంద్యం గురించి, అంటే ఆటిజం గురించి చెప్పారు చరక సంహితలో, యాక్యూ ట్రీట్మెంట్స్లో ఆటిజం అని, ఏడిహెచ్డి అని ప్రతి దాని గురించి వివరించారు. మనం ఏం చేస్తున్నామంటే మన భారతదేశం యొక్క వైద్య విధానాన్ని వదిలేసి అటు ఇటు పరిగెత్తుతున్నాం. ఒక్కసారి మీరందరూ కూడా ఆటిజం ఉన్న పేరెంట్స్ నేను చెప్పానని కాకుండా మీరు కూడా ఒక్కసారి రీసెర్చ్ చేయాలని, చేస్తారని నా ప్రార్థన. నా పేరు లక్ష్మి అండి, నేను యాక్యుపంక్చరిస్ట్. ప్రస్తుతం ఆటిజంని ఈ సమస్య చాలామంది జీవితాలను చిందరవందర చేస్తుంది. పేరెంట్స్ జీవితాల్లో సంతోషము ఉండట్లేదు, ఆరోగ్యం కూడా లేకుండా అవుతుంది. ఆటిస్టిక్స్ చిల్డ్రన్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ చెప్పలేనివి. ఏదైనా ఒక ఆరోగ్యానికి సం సంబంధించిన సమస్య వచ్చింది అంటే దానికి కారణం శరీరంలో ఉన్న ORGANS యొక్క పనితీరులో మార్పు వచ్చింది అని. అలాగే autism, A D H D, A D D, O C D ఉన్న పిల్లల్లో కూడా ORGANS కోఆర్డినేషన్ బాగోలేదని. ప్రతి ఒక్కరి శరీరంలో stomach, spleen, pancreas, lung, large intestine, kidney, urinary bladder, liver, gall bladder, లి heart, small intestine, pericardium, triple warmer, brain, spine ఉంటాయి. ఇంకా సెల్స్ గురించి మాట్లాడుకుంటే చాలా పెద్ద లెంత్ అయిపోతుందండి వీడియో. ఇంతవరకు తెలుసుకుంది తెలుసుకుందాం. ఈ ORGANS యొక్క ఒక నిర్దిష్టమైన శక్తిని కలిగి ఉంటాయి. ఈ ORGANS ఒక ఎనర్జీని, శక్తిని కలిగి ఉంటాయి. బాగా ఈ విషయాన్ని గమనించండి ప్రతి ఒక్కరూ. ఈ శక్తి ఒక రోజులో ఇరవై నాలుగు గంటలు ఉన్నాయి అనుకోండి. ఈ ఇరవై నాలుగు గంటలో ఒక్కొక్క ఆర్గాన్ యొక్క ఎనర్జీ హైగా రెండు గంటలు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం దగ్గర నుండి మనం ఒక్కసారి గమనించామనుకోండి, Three A M to five A M morning ఈ టైంని లంగ్ యొక్క ఎనర్జీ టైం అంటారు. అంటే లంగ్లో ఈ టైంలో ఎనర్జీ అద్భుతంగా ఉంటుంది. ఈ టైంని మనకి బ్రహ్మముహూర్తం అని, ఈ టైంలో దేవతలు భూమి మీదకు వచ్చి మానస సరోవరంలో స్నానాలు చేసి ఆ కైలాసంలో ఉన్న శివయ్యని దర్శించుకుంటారు అని మన భారతీయుల నమ్మకం. ఈ విషయం కూడా మనందరం ఎందుకు తెలుసుకోవాలి అని అంటే, మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు మనకి ఎన్నో అద్భుతమైన విషయాలు చెప్పబడినాయి. అవి మనం సరిగ్గా పాటించట్లేదు కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కళ్ళు భారతదేశంని ఒక పెద్ద బిజినెస్ సెంటర్ అని, ఇక్కడ ఉన్న ప్రజల్ని మాయమాటలతో మభ్యపెట్టి వ్యాపారం చెయ్యాలని ఆల్మోస్ట్ అందరూ దండయాత్రలు చేస్తున్నారు. ఇప్పటికీ కూడా భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ గర్వించదగ్గ వలసిన విషయం ఏంటంటే భారతీయులు అని. ఎందుకంటే ఈ భారతదేశంలో ఉన్నంత జ్ఞానం ఏ దేశంలోనూ లేదు. ఒకవేళ ఆ దేశంలో జ్ఞానం ఉంది అనంటే ఇక్కడి నుంచి వెళ్ళి బోధించిన వాళ్ళే. ఇక్కడ ఉన్నంత మంది, భారతదేశంలో ఉన్నంత మంది గురువులు, ఋషులు, మునులు ఏ దేశంలోనూ లేరు. మనకి వేదం అనే ఒక అద్భుతమైన భగవంతుడిచ్చిన వరం ఉంది. ఆ వేదంలో ఒక మనిషి ఎలా జీవించాలో చెప్పబడి ఉంది. ప్రకృతికి, ఈ సృష్టికి, మనిషికి ఎంత మంచి అద్భుతమైన సంబంధం ఉందో కూడా వివరించబడి ఉంది. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముల వారు కూడా చెప్పబడ్డారు. ఈ విషయాలన్నీ మనం తెలుసుకోవాలండి ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామంటే ఆరోగ్యపరమైన సమస్యలు అంత ఫేస్ చేస్తున్నాం, ఆర్థికపరమైన సమస్యలు కూడా ఫేస్ చేస్తున్నాం. ఇవి రావడానికి కూడా కారణాలు ఆరోగ్యమేనండి. ఈ ప్రాణాయామం చేయమంటారు. అంటే బ్రీతింగ్ ఎక్సర్సైజు ఈ టైంలో చేస్తే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి అని చెప్పి చెప్తారు. ఎందుకు అంటే మనము బ్రీత్ ఇన్ చేసేటప్పుడు వాయు రూపంలో గాలిని తీసుకుంటాం. ఈ తీసుకున్న వా వాయువులో అద్భుతమైన కాస్మిక్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఈ శక్తి లంగ్ ద్వారా శరీరంలోకి వెళ్ళి రక్తంతో కలిసి ప్రయాణం చేస్తుంది. ఇది ఒక్కసారి మీరందరూ కూడా రీసెర్చ్ చేయండి.
ప్రతి ఒక్కరి శరీరంలో ఆరు వందల అరవై తొమ్మిది పాయింట్స్ ఉంటాయి. నేను పిక్చర్ ఇచ్చానండి, లంగ్కు సంబంధించింది. ఇలా ప్రతి ఆర్గాన్కి కొన్ని పాయింట్స్, జంక్షన్స్ ఉంటాయి. లంగ్ పదకొండు పాయింట్లతో కూడా ఉంటుంది, లార్జ్ ఇంటెస్టైన్ ఇరవై పాయింట్లు, ఇలా ప్రతి ఆర్గాను కొన్ని పాయింట్లు ఉంటాయి అన్నమాట. ఏ ఒక్క పాయింట్లో ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ కొన్ని ఎమోషన్స్ కలుగుతాయి. ఎలా అంటే అగ్రెసివ్గా ఉండటం, దిగాలుగా ఉండ ఉండటం, యాంగ్జైటీగా ఉండటం, వర్రీగా ఉండటం, ఇలాంటివి ఫస్ట్ మనకి కనపడతాయి మన మనసులో ఫీలింగ్స్, ఎమోషన్స్. అలాగే అనీజీగా ఉంటుంది శరీరంలో, ఏ పని సరిగ్గా చేసుకోలేకపోతాం, ఫ్యాటిగ్యూ అంటాము, నీరసించిపోవడం. ఇప్పుడు మీరు సిక్స్ ఓ క్లాక్ లేసారనుకోండి, సెవెన్ ఎయిట్ నైన్ అయ్యేపాటికి నీరసం వచ్చేస్తూ ఉంటుంది పని చేసుకోలేక. Constipation problems, digestion, headache, stomach pain, ఇలా ఏదో ఒక విధంగా ఈ ఆర్గాన్స్లో డెఫిషియన్సీ అనేది ఏర్పడింది అనుకోండి, ఇలాంటి సిమ్టమ్స్ని బాడీ మనకు చూపిస్తుంది. అంటే మనం రికగ్నైజ్ చేయాలి, ఏ సమస్య వచ్చినప్పుడు ఏ ఆర్గాను మనకి ప్రా అక్కడ సరిగ్గా పనితీరు లేదు అనేది. ఇవి మనం గుర్తించకుండా బాగు చేసుకోకుండా ఉండి ఉన్నామనుకోండి, ఇవి పెద్ద జబ్బులుగా మారతాయి. క్యాన్సర్ అని, హార్మోనల్ ప్రాబ్లమ్స్ అని, ఇంకా కంటిన్యూగా ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే చేసే పని ఏంటంటే ట్యాబ్లెట్ వేసుకునే పనిలాగా తయారవుతాయి. ఆర్గాన్స్కి ఎమోషన్స్కి కూడా లింక్ ఉందండి. ఇది రాబోయే వీడియోలో తెలుసుకుందాం. ఏ ORGANS పనితీరులో లోపం కలిగినప్పుడు అయినా systematic disorders and symptomatic disorders diseases వస్తాయి. సారీ సిమ్టమాటిక్ డిసీజెస్ వస్తాయి. ఎప్పుడైతే ఈ ORGANS బ్రెయిన్కి అందించే శక్తిలో లోపం ఏర్పడి తిరిగి బ్రెయిన్ మళ్ళీ ఆర్గాన్ ఫంక్షన్స్కి సరైన శక్తిని అందించలేదో ఈ విధానంలో వచ్చేదే autism, A D H D, A D D, O C D, ఇంకా ఎన్నో రకాల జబ్బులు. అంటే ఇప్పుడు ORGANS ఏం చేస్తాయి? ఒక శక్తిని రిలీజ్ చేస్తాయి. ఈ శక్తి బ్రెయిన్కి అందించబడుతుంది. ఎలా అంటే హార్ట్ ద్వారా. ORGANS రిలీజ్ చేసే ఎనర్జీనంతా హార్ట్ ద్వారా బ్రెయిన్కి అందించబడుతుంది. బ్రెయిన్ తిరిగి ఆర్గాన్స్కి అందిస్తుంది. మీకు ఈజీగా అర్థం అవ్వాలంటే ఒక మన ఇంట్లో జరిగే విషయాలని మనం గమనిద్దాం. ఇంట్లో మెయిన్ స్విచ్ బోర్డు ఒకటి ఉంటుంది, బెడ్రూమ్లో ఒక స్విచ్ బోర్డు, రెండు ఇంకో బెడ్రూమ్లో ఒక స్విచ్ బోర్డు, కిచెన్లో ఒక స్విచ్ బోర్డు, బాల్కనీలో ఒక స్విచ్ బోర్డు ఉంటుంది, బాత్రూంలో కూడా.
ఈ మెయిన్ స్విచ్ బోర్డుకి పవర్ ఎక్కడి నుంచి వస్తుంది? పవర్ స్టేషన్ నుంచి. పవర్ స్టేషన్లో ఎన్నో రకాల ఒక ప్రక్రియ జరుగుతూ ఉండాలి. నీళ్ళ నుంచి పవర్ని జనరేట్ చేసి మన ప్రతి ఒక్కరికి ఈ ట్రాన్స్ఫార్మర్స్ ద్వారా అందిస్తారు. ఇక్కడ జరిగే ప్రక్రియ అంతా ఆర్గాన్స్ అనుకోండి. స్విచ్ బోర్డులోకి వచ్చే పవరు బ్రెయిన్, స్విచ్ బోర్డ్ని బ్రెయిన్ అనుకోండి. మళ్ళీ ఏం చేస్తుంది, మనము బెడ్రూమ్లో లైట్ వేసుకోవాలనుకోండి, బెడ్రూమ్లో వేసుకుంటాం. బాత్రూంలో కావాలంటే బాత్రూంలో. అంటే శరీరంలో ఎక్కడ ఎనర్జీ, ఇప్పుడు మీరు చేయి కదిలించాలనుకోండి, ఆర్గాను బ్రెయిన్ అనే ఆర్గాన్ ఏం చేస్తుంది అంటే ఆ శక్తిని చెయ్యి కదిలించడానికి శక్తిని పంపిస్తుంది. మీకు ఎడం కాలుకో కుడి కాలుకో దోమ కుట్టిందనుకోండి, మీకు అక్కడ నొప్పి అనే సెన్స్ తెలుస్తుంది. ఎక్కడ తెలుస్తుంది? బ్రెయిన్కి అందుద్ది. అప్పుడు వెంటనే ఏం చేస్తుంది బ్రెయిన్? చెయ్యి ఎత్తి దోమను కొట్టుకో అని చెప్పుద్ది. అప్పుడు మనం చెయ్యి టపీమని దోమను కొట్టుకుంటాం, నొప్పి పోతుంది. ఇలా ప్రతి ఒక్కటి ఆర్గాన్స్, బ్రెయిన్, మన బాడీలో ఉన్న సెల్స్ అన్నీ కోఆర్డినేషన్తోనే పనిచేస్తాయి. ఇది మీరు చాలా క్లియర్గా అబ్జర్వ్ చేస్తేనే తెలుస్తుంది. ఇలా ఏ ఒక్క దానిలో లోపం ఏర్పడినా మనకి విపరీతమైన జబ్బులు. నేను రీసెర్చ్ చేసినవి, ఎంతోమంది డాక్టర్లను అడిగి తెలుసుకున్నవి, మళ్ళీ చదివి నేను డిప్లొమా చేసి మా ప్రొఫెసర్ల దగ్గర నుంచి తెలుసుకున్న విషయాలు, ఇంకా రీసెర్చ్ చేసి తెలుసుకున్నవి మాత్రమే నేను మీకు షేర్ చేస్తున్నాను. నేను చెప్పింది తప్పు ఉంటే కామెంట్స్ రూపంలో నాకు తెలియజెప్పండి, నేను తెలుసుకుంటున్నాను. ఎందుకు అంటే నేను ట్రావెలర్ని. ఈ సమస్య నన్ను కూడా బాధించింది. బాధించబట్టే దీని పట్ల రీసెర్చ్ చేసుకుంటూ నా ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాను. మనిషికి, ప్రకృతికి, సృష్టికి, భగవంతునికి అంతర్లీగా లీనంగా ఉన్న అవినాభావ సంబంధం అద్భుతం అండి, అద్భుతం, చాలా అద్భుతం. భారతదేశంలో మనం అందరం పుట్టడం చాలా గొప్ప వరం అండి. ఎందుకు అంటే అద్భుతమైన జ్ఞానం అందించారు మన వాళ్ళు. మనకి ఎటువంటి ఆరోగ్యపు సమస్య వచ్చినా ఇక్కడే నయం చేసుకోవచ్చు. మనం ఎటేటో పరిగెత్తుతున్నాం. జై హింద్.